చాలా బాగుంది బావా బావా నాకు మన కలర్ ఫోటో టెన్ ఇయర్స్ యానివర్సరీకి ఒక ఐడియా వచ్చింది మన మోగ్లీ ట్రైలర్ ని కలర్ ఫోటో టెన్ ఇయర్స్ పోస్టర్ తో ట్ చేసేద్దాం లేకపోతే కలర్ ఫోటో సినిమా రిలీజ్ అయినప్పుడు ఎంటర్ చదువుతున్నాడు ఇప్పుడు హీరో అయిపోయాడు నువ్వు మాత్రం ఇంకా దాన్నే పట్టుకుని ఏలాడుతున్నావు

టెక్నికలి మన దగ్గర ఓన్లీ సిక్స్టీ డేస్ ఉన్నాయి ప్రమోషన్ కి దానికి ప్రమోషన్స్ ఎలా ఉండాలంటే చెవులు మూసుకున్నా వినపడాలి కళ్ళు మూసుకున్నా కనపడాలి అది